డియర్ స్టూడెంట్స్, నేను మీ మాల్యాద్రి సార్ని, భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ టాపర్స్ డైరెక్టర్ని మరియు మెంటల్ ఎబిలిటీ ఫ్యాకల్టీ. మనం లాస్ట్ క్లాస్లో స్క్వేర్స్ నేర్చుకున్నాం. అంటే ఏ నెంబర్కైనా స్క్వేర్ వాల్యూ కావాలంటే ఈ సెషన్లో find a square root of a number. వీటికి స్క్వేర్ రూట్ ఫైండ్ అవుట్ చేయాలి. తెలుగులో వర్గమూలం. ఈ నెంబర్ యొక్క వర్గమూలం కావాలి. ఈ వర్గమూలం కావాలంటే బెస్ట్ వన్ మినిట్ వినండి, ఈ కాన్సెప్ట్ నేర్చుకోండి. One square one, two square four, three square nine, four square sixteen, five square twenty five, six square thirty six, seven square forty nine, eight square sixty four, nine square eighty one. సరే, అవన్నీ మనకు తెలిసినాయి కదంటే అందులోంచి ఒక చిన్న రూల్ కావాలి మనకి. వన్ స్క్వేర్ చేసినా వన్ వస్తుంది, నైన్ స్క్వేర్ చేసినా ఎయిటీ వన్ వస్తుంది. అంటే యూనిట్స్ ప్లేస్లో వన్ అనేది ఎప్పుడు వస్తుంది? వన్ స్క్వేర్ చేసినా నైన్ స్క్వేర్ చేసినా. అంటే యూనిట్స్ ప్లేస్లో వన్ కావాలి అంటే దేనికి వర్గం? Either one square or nine square. Next units ప్లేస్లో ఫోర్ కావాలంటే two square four, eight square sixty four. Units ప్లేస్లో ఫోర్ అనేది టూను స్క్వేర్ చేసినా వస్తుంది, ఎయిట్ని స్క్వేర్ చేసినా వస్తుంది. ఇది యూనిట్స్ ప్లేస్. అలాగే యూనిట్స్ ప్లేస్లో నైన్ అనేది three square nine, seven square forty nine, nine nine. అంటే యూనిట్స్ ప్లేస్లో నైన్ అనే విలువ త్రీ స్క్వేర్ చేసినా వస్తుంది, లేదా సెవెన్ స్క్వేర్ చేసినా వస్తుంది. అలాగే యూనిట్స్ ప్లేస్లో సిక్స్ అనేది four square sixteen, six square thirty six, six six. అంటే యూనిట్స్ ప్లేస్లో ఫోర్ అనేది ఫోర్ను చేసినా ఫోర్ని స్క్వేర్ చేసినా ఫోర్ వస్తుంది. అలాగే యూనిట్స్ ప్లేస్లో సిక్స్ అనేది either four or six. Next మిగిలిందేంటి? Five. Five is unique. Five అనేది ఫైవ్ స్క్వేర్ చేసినప్పుడు మాత్రమే వస్తుంది. మీకు ఈ ఫోర్ వాల్యూస్ కొద్దిగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏంటది? యూనిట్స్ ప్లేస్లో వన్ అనేది one square or nine square. Units ప్లేస్లో ఫోర్ అనేది either two square or eight square. Units ప్లేస్లో నైన్ అనేది three square or seven square. Units place six is the four square or six square. Units place five is the five square only. వీటి మధ్య ఒక కామన్ ప్రాపర్టీ కనిపిస్తుంది చూడండి. One plus nine ten, two plus eight ten, three plus seven ten, four plus six ten, five plus five also ten.
అంటే యూనిట్స్ ప్లేస్లో ఫోర్ ఎప్పుడు వస్తుంది అంటే మనకి టూ స్క్వేర్ ఫోర్. ఇంకో నెంబర్ ఎప్పుడు వస్తుంది అంటే కన్ఫ్యూజన్ కావాల్సిన అవసరం లేదు. టెన్ మైనస్ టూ ఎంత? Eight. Three minus ten seven, ten minus four six. అలా గుర్తుపెట్టుకోండి. అవి గుర్తుపెట్టుకుంటే వీటికి ఆన్సర్ చేయండి. ఇప్పుడు ఫటాఫట్ టెన్ సెకండ్స్లో ఆన్సర్స్ వచ్చేస్తాయి చూడండి. నెక్స్ట్ మనం square root of thirteen sixty nine కావాలి. ఏ నెంబర్ స్క్వేర్ రూట్ కావాలన్నా కూడా ఫస్ట్ టూ డిజిట్స్ అనేది వన్ యూనిట్, రిమైనింగ్ పార్ట్ అంతా ఒక యూనిట్. ఆ సిక్స్టీ నైన్లో యూనిట్స్ ప్లేస్ ఏముంది? నైన్. ఏ నెంబర్ని స్క్వేర్ చేస్తే యూనిట్స్ ప్లేస్లో ఉన్న నైన్ వస్తుంది? త్రీ స్క్వేర్ నైన్. అంటే యూనిట్స్ ప్లేస్లో ఐదర్ త్రీ are త్రీకి ఏం కలిపితే సార్ టెన్ వస్తుంది, సెవెన్. అంటే యూనిట్స్ ప్లేస్లో నైన్ ఉంది కాబట్టి మనకు వచ్చే నెంబర్లో యూనిట్స్ ప్లేస్ అది త్రీ కానీ సెవెన్ కానీ ఉండాలి. అది క్లియర్. మళ్ళీ మనం ఏం ఫైండ్ అవుట్ చేయాలి ఇప్పుడు? ఒక డిజిట్ క్లియర్, సెకండ్ డిజిట్ ఏమొస్తుందో కనుక్కోవాలి. ఈ సెకండ్ డిజిట్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఈ మిగిలిన పార్ట్ థర్టీన్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ థర్టీన్కి దగ్గరగా ఉన్న స్క్వేర్ వాల్యూ చెప్పండి. పదమూడుకి దగ్గరగా ఉన్న స్క్వేర్ వాల్యూ నైన్. నైన్ అనేది అంటే పదమూడు కన్నా తక్కువగా ఉండే స్క్వేర్ వాల్యూ కావాలి. మళ్ళీ సిక్స్టీన్ కూడా ఉంది కదా అని చెప్పండి. సిక్స్టీన్ అనేది థర్టీన్ కన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం సిక్స్టీన్ని కన్సిడర్ చేయొద్దు. ఈ థర్టీన్ కన్నా lower square value is the nine. Nine అనేది దేని స్క్వేర్ వాల్యూ? అది త్రీకి. అంటే మనకి ఇక్కడ థర్టీ త్రీ అన్న రావాలి లేదా థర్టీ సెవెన్ అన్న రావాలి. Square root of thirteen sixty nine అనే వాల్యూ థర్టీ త్రీకి కానీ థర్టీ సెవెన్కి కానీ వర్గం. మరి ఇప్పుడు థర్టీ త్రీనా థర్టీ సెవెనా ఎలా డిసైడ్ చేస్తామంటే ఒకసారి ఇటు ఇవ్వండి. ఇంతకుముందు మనకి త్రీ ఉంది కదా, ఈ త్రీకి నెక్స్ట్ వాల్యూ ఏమవుతుంది? త్రీకి నెక్స్ట్ నెంబర్, నెంబర్ వాల్యూస్లో ఉన్న నెంబర్లో నెక్స్ట్ నెంబర్ కావాలి. త్రీకి next number four, three into four twelve. ఈ ట్వెల్వ్ అనేది మనం రిఫరెన్స్ పాయింట్గా అనుకుంటాం. ఈ రిఫరెన్స్ పాయింట్ ట్వెల్వ్ వచ్చింది కాబట్టి ఈ ట్వెల్వ్ అనేది ఈ ట్వెల్వ్ కన్నా మన లెక్కలో ఉన్న థర్టీన్ అనేది ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఈ పదమూడు అనేది ట్వెల్వ్ కన్నా ఎక్కువ ఉంది. ఎక్కువ ఉంది కాబట్టి మన థర్టీ త్రీ థర్టీ సెవెన్లో పెద్ద వాల్యూ ఏంటి? థర్టీ సెవెన్ is the మన రైట్ ఆన్సర్. దీని వర్గమూలం ఏమవుతుంది అంటే థర్టీ సెవెన్. మరి థర్టీ త్రీనా థర్టీ త్రీ సెవెన్ ఎలా డిసైడ్ చేసినాం సార్ అంటే ఒకసారి ఇటు చూడండి. మన reference value twelve, reference value ఎలా వస్తుంది? పదమూడు అనేది పదమూడుకి దగ్గరగా ఉన్న స్క్వేర్ విలువ నైన్. నైన్ అనేది దేనికి? అది త్రీ స్క్వేర్. త్రీకి next number four, three into four is the twelve. ఈ రిఫరెన్స్ పాయింట్ కన్నా పదమూడు అనేది ఎక్కువ ఉంది, పన్నెండు కన్నా ఎక్కువనే కదా పదమూడు అనేది, కాబట్టి పెద్ద వాల్యూ ఆన్సర్ థర్టీ సెవెన్.
ఈ కాన్సెప్ట్ ఏంటంటే అర్థమవుతుంది క్లియర్గా. టూ నైన్ వన్ సిక్స్, ఇక్కడ ఈ two is the one part, remaining is the one part. Units ప్లేస్లో ఏముంది మనకి? సిక్స్. మరి యూనిట్స్ ప్లేస్లో సిక్స్ కావాలంటే ఏ నెంబర్ని స్క్వేర్ చేసి సిక్స్ వస్తుంది? Either four square or six square. ఒక డిజిట్ తెలిసిపోయింది, ఐదర్ ఫోర్ కానీ సిక్స్ కానీ. నెక్స్ట్ డిజిట్ అనేది దేని మీద డిపెండెంట్ ఉంది? Remaining part. Remaining part ఏముంది? Twenty nine. ఈ ట్వంటీ నైన్కి దగ్గరగా ఉన్న స్క్వేర్ వాల్యూ ఏంటి? Twenty five. Twenty five అనేది దేని స్క్వేర్ వాల్యూ? ఫైవ్కి. మరి ఫైవ్ స్క్వేర్ వాల్యూ కాబట్టి ఇక్కడ ఫిఫ్టీ ఫోర్ అన్నా ఉండాలి, ఫిఫ్టీ సిక్స్ అన్నా ఉండాలి. ఐదర్ మన answer fifty four or fifty six. మరి fifty four or fifty six ఎలా డిసైడ్ చేస్తామంటే దీని రిఫరెన్స్ వాల్యూ కావాలి. రిఫరెన్స్ వాల్యూ ఎలా కనుక్కుంటాం? ఇక్కడ ఫైవ్ ఉంది, ఫైవ్ కన్నా నెక్స్ట్ నెంబర్ ఏంటి? Six. Five into six thirty. Thirty is the reference value. ఈ రిఫరెన్స్ వాల్యూ కన్నా కూడా ఇక్కడ మనకి క్వశ్చన్లో ఉన్న వాల్యూ ట్వంటీ నైన్, థర్టీ కన్నా కూడా ఇది తక్కువ ఉంది. తక్కువ ఉంది కాబట్టి మన ఆన్సర్ ఏంటి? ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ సిక్స్లో తక్కువ వాల్యూ ఏంటి? ఫిఫ్టీ ఫోర్ is the మన ఆన్సర్. అయిపోయిందా? మనకి ఈ క్వశ్చన్లో ఈ రిఫరెన్స్ పాయింట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకొన్ని ఎగ్జాంపుల్ చూడండి. Root of seven three nine six, root of three four eight one, root of one fifty three seven six and root of two seventy two two five. Next ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. Root of seven three nine six, దీనికి వర్గమూలం కావాలి. యూనిట్స్ ప్లేస్ ఏంటి? సిక్స్. యూనిట్స్ ప్లేస్ సిక్స్ ఉంటే ఏ నెంబర్ని స్క్వేర్ చేసి సిక్స్ వస్తుంది? Either four are six. ఒక డిజిట్ అయిపోయింది. రిమైనింగ్ డిజిట్స్ ఈ two is the one group, remaining two is the one group. Seventy three, seventy three A number ఏ నెంబర్కి near to square? Sixty four. Sixty four అంటే దేని స్క్వేర్? అది ఎయిట్ స్క్వేర్. అంటే ఇది eighty four or eighty six.
Eighty four or eighty six. మరి ఎయిటీ ఫోర్ ఎయిటీ సిక్స్ ఎలా డిసైడ్ చేస్తామంటే దీని రిఫరెన్స్ వాల్యూ. ఎయిట్కి నెక్స్ట్ వాల్యూ ఏంటి? Nine. Eight into nine seventy two. Seventy two is the reference point. ఈ రిఫరెన్స్ పాయింట్ కన్నా ఇక్కడ సెవెంటీ త్రీ అనేది ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది కాబట్టి మన పెద్ద value answer eighty six. One more one, three four eight one. Units place one ఉంది, either one square or nine square. Next digit అనేది థర్టీ ఫోర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. థర్టీ ఫోర్కి నియర్గా ఉన్న స్క్వేర్ ఫైవ్ స్క్వేర్, అంతేగాని థర్టీ సిక్స్ అని చెప్పకు. థర్టీ ఫోర్ కన్నా తక్కువ ఉన్న స్క్వేర్ వాల్యూ కావాలి. థర్టీ ఫోర్ కన్నా తక్కువ ఉన్న స్క్వేర్ వాల్యూ ట్వంటీ ఫైవ్. మరి ట్వంటీ ఫైవ్ దేని స్క్వేర్? అది ఫైవ్ స్క్వేర్ కాబట్టి ఇది fifty one or fifty nine. మరి ఫిఫ్టీ వన్ లేదా ఫిఫ్టీ నైన్ ఎలా డిసైడ్ చేస్తాం? రిఫరెన్స్ పాయింట్ ఫైవ్కి next number six, five into six thirty. This is the reference point. ఈ థర్టీ కన్నా కూడా నీ క్వశ్చన్లో ఉన్న థర్టీ ఫోర్ అనేది ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది కాబట్టి ఆన్సర్ ఏంటి? Fifty nine. Is clear? ఆ రిఫరెన్స్ పాయింట్ అనే కాన్సెప్ట్ కనుక క్లియర్ అయిందంటే నీకు పెద్ద వాల్యూనా చిన్న వాల్యూ అనేది డిసైడ్ చేయడం ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక వాల్యూ చూడు. ఆ యూనిట్స్ ప్లేస్ సిక్స్ ఉంది, either four square or six square. ఈ టూ అనేది ఒక group, remaining all three is the another group. One fifty three ఉంది. కన్వీన్గా ఇప్పటిదాకా ఫోర్ డిజిట్స్ ఉన్నాయి సార్, ఇప్పుడు ఫైవ్ డిజిట్స్ ఉన్నా పర్లేదు. ఫస్ట్ టూ యూనిట్స్ మాత్రమే ఒక గ్రూపు, రిమైనింగ్ త్రీ డిజిట్స్ అంతా కూడా ఒక గ్రూపు. ఆ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ త్రీకి nearer square one forty four. One forty four అంటే దేని స్క్వేర్? ట్వెల్వ్ స్క్వేర్. కాబట్టి ఇది ఐదర్ వన్ ట్వంటీ ఫోర్ కావాలి లేదా వన్ ట్వంటీ సిక్స్ కావాలి. మరి వన్ ట్వంటీ ఫోరా వన్ ట్వంటీ సిక్స్ అంటే రిఫరెన్స్ వాల్యూ. రిఫరెన్స్ వాల్యూ ఎలా కనుక్కుంటాం? ఇది ట్వెల్వ్ స్క్వేర్, ట్వెల్వ్కి next number thirteen, twelve into thirteen one fifty six. ఈ వన్ ఫిఫ్టీ సిక్స్ కన్నా కూడా ఈ వన్ ఫిఫ్టీ త్రీ అనేది స్మాలర్ వాల్యూ, స్మాలర్ వాల్యూ కాబట్టి ఇందులో smaller value one twenty four is the answer. Next last one five. Units డిజిట్స్లో five ఉంది కాబట్టి ఏ నెంబర్ స్క్వేర్ చేస్తే ఫైవ్ వస్తుంది? కేవలం ఫైవ్ మాత్రమే, ఇక వేరే ఆ డిజిట్ లేదు. ఇక ఫైవ్ స్క్వేర్ చేస్తే మాత్రమే ఫైవ్ వస్తుంది. దీనికి రిఫరెన్స్ పాయింట్ అలాంటి ఏం అవసరం లేదు. ఈ టూ డిజిట్స్ అయిపోయినాయి. Two seventy two, two seventy టూకి నియర్గా ఉన్న స్క్వేర్, టూ సెవెంటీ టూకి నియర్గా ఉన్న స్క్వేర్ కావాలి. Fifteen, fifteen square two twenty five, sixteen square two fifty six. దీనికన్నా perfect square two fifty six అంటే సిక్స్టీన్. నెక్స్ట్ రిఫ రిఫరెన్స్ పాయింట్ దీనికి అవసరం లేదు. One sixty five is the answer. మనకి టూ టూ నెంబర్స్ ఉంటే రిఫరెన్స్ పాయింట్ అవసరం. ఇక్కడ టూ నెంబర్స్ లేవు కదా, ఓన్లీ ఫైవ్ వస్తుంది అంతే.
అయిపోయిందా? This is the square root కనుక్కోవడానికి is the best method. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ స్క్వేర్స్. మరి పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్స్ కూడా కావాలి అంటే ఇగో ఇలాంటి వాల్యూస్ కూడా అడుగుతాడు. Root ten, root twelve, root thirty, root ninety three, ఇవన్నీ నాన్ పర్ఫెక్ట్ స్క్వేర్స్ అయినా కూడా వీటికి రూట్ వాల్యూస్ కనుక్కోవాలి, కనుక్కోవచ్చు. దానికి ఒక మెథడ్ ఉంటుంది. నెక్స్ట్ క్లాస్లో, నెక్స్ట్ సెషన్లో నాన్ పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్స్కి ఎలా స్క్వేర్ రూట్ కనుక్కోవాలో నేర్చుకుందాం. Thank you.